ఎవరిది ఇది?
నా బండి
నీ బండి అంటే ఏది అసలు? తాళం ఏది?
తాళం ప్లాస్టిక్ బిల్డింగ్ చేస్తాను సార్. ఆ గమ్ము వేసినప్పుడు తాళం స్టక్ అయిపోయింది, రావట్లేదు.
ఏం చేస్తావు నువ్వు?
ప్లాస్టిక్ బిల్డింగ్ చేస్తానండి.
బండి ఏది అసలు? ఏం కలరు, ఏంటి ఇది అసలు? ఏంటి అసలు కంపెనీ, ఏం కంపెనీ ఇది?
Passion plus sir, Hero Honda passion.
Passion plus. ఏది మరి నీ కాగితం ఏముంది? లైసెన్స్ ఉందా?
Licence
ఏమ్మా
రూమ్లో రూమ్లో ఉండిపోయింది సార్.
లైసెన్స్ ఉందా? రూమ్లో అంటే ఫోన్లో అయినా ఉందా?
ఫోన్లో లేదు.
లైసెన్స్ ఉంటేనే నడపాలని తెలుసు కదా మీకు. లైసెన్స్ లేకుండా నడపకూడదు కదా. ఏదో ఇన్సూరెన్స్ ఉందా? పోనీ నీ బండి కాదన్నప్పుడు ఈ బండి ఎవడో నీలాంటి ఎవడో తీసుకుని వెళ్తూ ఉంటాడు, నా బండి అంటాడు, నేను ఇట్లానే ఆక్షన్లో కొన్నాను అంటాడు, కాగితం లేదంటాడు, వదిలేనా? మినిమం ఉండాలి కదా.
అదే
ఇన్సూరెన్స్ అయినా ఉందా? ఎప్పుడు కొన్నావు?
నేను కొని ఐదు సంవత్సరాల పైన అవుతుంది.
ఐదు సంవత్సరాలు అయిపోతుంది. ఒక్క సంవత్సరం అయినా ఇన్సూరెన్స్ కట్టావా నువ్వు? ఇన్సూరెన్స్లో ఉండాలి కదా ఇన్సూరెన్స్ అయినా మినిమం. ఇన్సూరెన్స్ దేనికి?
ఏదైనా యాక్సిడెంట్ అయితే
యాక్సిడెంట్ అది నీకే కాదు కదా, నువ్వు ఎవరికైనా గుద్దినా కానీ ఆడు కూడా రోడ్డు మీద పడతాడు కదా. ముందు బండి కాగితాలు అవన్నీ చూపించిన తర్వాత తీసుకెళ్ళు. ఏ బాబు బండి సీజ్ చేయమ్మా, తీసే బండి కాగితాలు అవి పట్టుకొని వచ్చి తీసుకెళ్ళు తీసుకెళ్ళు. ఇగో ఇతని పేరు, ఆధారు, అడ్రస్ తీసుకోండి. ఆధార్ కార్డు ఉందా? పోనీ ఆధార్ కార్డు చూపించు.
ఆధార్ కార్డు
డీటెయిల్స్ అన్ని నోట్ చేసుకోండి. డీటెయిల్స్ నోట్ చేసుకొని మొత్తం కూడా క్లియర్గా ఉంచుకొని ఇతను ఎవరినైనా వాళ్ళ తాలూకా ఎవరినైనా పిలిపించండి. వాళ్ళు మేనేజర్ గారు ఎవరు ఉంటారు, ఓనర్ గారు వాళ్ళు మాట్లాడి అది కన్ఫర్మ్ అయితేనే ఇతను పంపించండి, లేదంటే లాండ్ ఆర్డర్ కాబట్టి చెప్పండి. అట్లా కదా. అసలు ఇన్ని ఇన్ని పెయింట్స్ వేయించావు కదా, ఎవరు పెయింట్ ఎక్కడ వేయించావు?
నేనే నేనే వేసుకున్నాను సార్.
నువ్వు వేసుకున్నావా? నువ్వు పెయింటర్వా?
ప్లాస్టిక్ బిల్డింగ్ చేస్తాను సార్.
ఏ మొత్తం కలర్ఫుల్గా వేసావు మొత్తం.
అంటే ముందు మామూలుగా వేరే కలర్ రెడీ చేశాను.
ఇంద్ర ఇంద్రధనస్సులో ఎన్ని రంగులు ఉన్నాయి? అన్ని రంగులు ఉన్నాయి వీడి దగ్గర. కనీసం ఇంత బండి, ఇంత మెయింటైన్, ఇంత ఇది ఉన్నప్పుడు కనీసం కాగితం ఉండాలని ఇది లేదా నీకు? చెప్పు.
ఆధార్ కార్డు ఏమో, ఆధార్ కార్డు.
రూట్లో నుంచి.